ఫ్రెండ్స్, మన హుకుంపేట రాళ్ళగడ్డ దగ్గర Aadhar cards ఒరిజినల్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరో తెచ్చి పారేశారు. దయచేసి గమనించి మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారని కోరుచున్నాం.
మన దేశంలో ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి పొందాలంటే Aadhaar card కంపల్సరీ. అందుకే ప్రభుత్వం కూడా మొబైల్ ఆధార్ సేవలను తీసుకువచ్చి మారుమూల గ్రామాల్లోని పౌరులకు కూడా Aadhar card ఉండేలా చర్యలు తీసుకుంటోంది. కానీ అల్లూరి జిల్లాలోని ఓ ఊర్లో మాత్రం ఆధార్ కార్డులు వాగులో కొట్టుకు వస్తున్నాయి. ఒకటి రెండు కాదు, ఏకంగా వందల సంఖ్యలో నీళ్లలో తేలుతూ వచ్చాయి. అటుగా వచ్చిన జనం వీటిని గమనించి విస్తుపోయారు. ఇవి ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయంటూ ఆలోచిస్తున్నారు.
ఈ Aadhar Cards అన్నీ కొత్తగా అప్డేట్ అయ్యి అల్లూరి సీతారామరాజు జిల్లా మీద వచ్చిన ఆధార్ కార్డులు. దయచేసి ఇక్కడ ఎవరు పారేశారో వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అల్లూరు జిల్లా హుకుంపేట పంచాయతీ రాళ్లగడ్డలో వందల సంఖ్యలో ఆధార్ కార్డులు కొట్టుకు వచ్చాయి. దిగుడుపుట్టు, డి చింతల వీధి గ్రామాల్లో లబ్ధిదారులకు చేరవలసిన ఆధార్ కార్డులు రాళ్లగడ్డలో ప్రత్యక్షమయ్యాయి. కాలకృత్యాలు తీర్చుకునేందుకు అటుగా వెళ్లిన ఓ వాలంటీర్ నీళ్లల్లో ఈ ఆధార్ కార్డులు కొట్టుకుని రావడం గమనించాడు. స్థానికుల సాయంతో సుమారు 200 వరకు ఆధార్ కార్డులను బయటకు తీశాడు. ఈ కార్డులన్నీ దిగుడుపుట్టు, డి చింతల వీధి గ్రామాలకు చెందిన వారివిగా గుర్తించారు. మరికొన్ని ఆధార్ కార్డులు నీటిలో కొట్టుకుపోయాయి.
విలేజ్లు వచ్చేసరికి బుగ్గిరాయి, పాంతరుగుంట, మైనకోట, గొడుగురాయి, గుర్రలగొంది వీళ్ళు వచ్చేసరికి ఎవరికి కూడాను ఆధార్ కార్డు సుమారుగా ఇప్పటివరకు లేదండి. Aadhar card లేకపోవడం వల్ల చాలా పథకాలు కూడా లాస్ అవ్వడం అయితే జరిగింది.
2011 సర్వేలో మాకు Aadhar card లేకపోవడం వల్ల, ఆ సర్వేలో ఆధార్ తీయించకపోవడం వల్ల ప్రతి సంక్షేమ పథకాన్ని కోల్పోవాల్సి వచ్చింది సార్. ఇప్పుడైనా సరే ఈ ఆధార్ తీస్తే మాకు సంక్షేమ పథకాలు అన్ని రకాలవి అందుతాయని మేము మనవి చేసుకుంటున్నాం. ఈ కలెక్టర్ గారు మాకు స్పెషల్ డ్రైవ్ అని పెట్టిన తర్వాత మేము వచ్చాం సార్. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రాబ్లం అయితే ఇది అవుతున్నాయి. అయితే అప్లోడ్ చేయడానికి మాకు సరైన డాక్యుమెంట్స్ ఏమి లేవు సార్. అవి లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఆధార్ కార్డు ఇప్పుడు చేసినా సార్, లాస్ట్ టైం ఒకసారి చేసాం సార్. లాస్ట్ టైం చేసినప్పుడు కూడా రిజెక్ట్ అయిపోయింది సార్.
రిజెక్ట్ అయిపోయాం.
కనీసం ఈసారైనా రిజెక్ట్ అవ్వకుండా ఉంటే సంక్షేమ పథకాలు అందించడానికి మాకు ఒక అవకాశం ఉంటుంది సార్. దయచేసి దీన్ని ప్రభుత్వం వారు స్పందించి గమనించి మాకు కొద్దిగా అన్ని ఈ ఆధార్ కార్డు చేసేలా చూస్తారని మనవి చేసుకుంటున్నాం సార్.
అయితే ఈ కార్డులన్నీ కొత్తవి కావటంతో లబ్ధిదారులకు అందాల్సిన ఆధార్ కార్డులు పోస్టల్ సిబ్బంది నిర్లక్ష్యంతో ఇలా నీటిపాలయ్యాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై స్పందించిన హుకుంపేట పోస్ట్ మాస్టర్ ఘటనపై విచారణ జరిపి కారకులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. దీనిపై అల్లూరి జిల్లా కలెక్టర్ సైతం సీరియస్ అయ్యారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఈ పంచాయతీలో 4 గ్రామాలు ఉన్నాయండి.
ఏమన్నా మాట్లాడండి సార్.
6 గ్రామాలు ఏంటంటే గుర్రాలగొంది, గుడలగొండి, గొడుగురాయి, బుగ్గురాయి, మాయనకోట, లేతమర్రి, పాత్రగుంట అండి.
గొడుగురా.
ఈ సుమారు ఈ 6 గ్రామాలకు కూడా ఏ సంక్షేమ పథకం మేము అందించాలన్నా సరే వీళ్ళ దగ్గర అసలు ఆధార్ కార్డు కూడా లేదు. మనకి ముఖ్యమైనది ఆధార్ కార్డు అండి. ఆధార్ కార్డు వీళ్ళకి తీయించడానికి మేము ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చాం, కానీ ఇప్పటికి ఎటువంటి ప్రూఫ్ లేకపోవడం లేదు అని చెప్పేసి ఇక్కడ మాకు ఆపారు. దయచేసి మా యొక్క మనవిని అర్థం చేసుకొని మాకు ఆధార్ కార్డులు తీపిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.